జగన్మోహన్ రెడ్డి గారంటే మాకు ప్రాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ప్రాణం అని చెప్పి తెలియజేయడానికి ఎవరు మీరు ఎవరు కూడా పిలవాల్సినటువంటిదో ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు జనం స్వచ్ఛందంగా ఏ విధంగా కూడా ఆ రోజు తరలి వచ్చారో మీరంతా కూడా చూశారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలకు వస్తున్నారంటే అనేక ఆంక్షలు అనేక ఆంక్షలు విధించారు అనేక ఇబ్బందులు పెట్టారు ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా వస్తున్నారంటే మరి పల్నాడు జిల్లా మొత్తం కదలొస్తుంది అని మరి ఈ కూటమి ప్రభుత్వానికి మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం భయం పట్టుకుందో తెలియదు కానీ పోలీసులను పూర్తి స్థాయిలో కూడా ఉపయోగించి ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నాలు బార్కేడ్లు పెట్టి జనాన్ని రానియకుండా ఒక ఆందోళన పరిస్థితులు ఏదో ఎమర్జెన్సీ ఉన్నట్టుగా మరి ఈ ప్రాంతాన్ని ఇక్కడ ఉన్నటువంటి సత్యనపల్లికి ఉన్నటువంటి అన్ని అన్ని దారుల్ని కూడా మరి బార్కేడ్లతో ఏ విధంగా కట్టుదిట్టం చేశారో ఏ విధంగా పోలీసులని బలగాలని దింపి కొన్ని వందల మంది పోలీసుల్ని డిప్లాయ్ చేసి మరి ఆ కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేశారో మనమంతా కూడా చూసాం అయినా కూడా పొలాల్లోంచి ఏ విధంగా స్వచ్ఛందంగా ముసలో కూడా ఏ విధంగా ఆ వయసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తాము అభిమానించేటువంటి నాయకుడిని దగ్గరగా చూడాలి దగ్గరగా కలుసుకోవాలి అని అభిమానంతో వచ్చినటువంటి ఆ అభిమానాన్ని ఎంత ఎంత ఎన్ని ఇబ్బందులు పెట్టినా పోలీసులు ఆ అభిమానాన్ని ఆపలేకపోయారు ఆ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ అయింది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు సూపర్ సిక్స్ అని ఏవైతే మాయ మాటలు చెప్పారో ఆ మాటల మీద నిలబడట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందినాయి అన్ని వర్గాల వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అందరం మోసపోతున్నామని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే మరి వారికి మద్దతునిచ్చి వాళ్ళు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా చూసి తెలిసి తెలియజేద్దాము అన్నా మేము మీకంతా అండగా ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నామని తెలియజేసేందుకు మరి ప్రజలందరూ కూడా కూటం ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అసంతృప్తిని మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు రోడ్ ఎక్కి తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు మరి ఇంత పెద్ద ఎత్తున జనాదరణ లభిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సంవత్సర కాలంలోనే కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది మనకు స్పష్టం అవుతూ ఉంది మరి ఇవన్నీ ఓర్చుకోలేక ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పోలీసులను వాడి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ అందరినీ ఇబ్బంది పెట్టేటువంటి ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు మరి చూడండి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ జిల్లాకి వేరే జిల్లా నుంచి కూడా మా నాయకుడు ఇక్కడికి వచ్చారని చెప్పి మా ఇన్ఛార్జీలు పార్టిసిపేట్ చేస్తే పెట్టి అందరికీ నోటీసులు ఇచ్చి అంటే ఒక మెసేజ్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీరు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తే మిమ్మల్ని కూడా మేము వదలము అనేటువంటి ఒక మెసేజ్ ఇస్తున్నారు పెట్టుకోండి ఎన్ని పెట్టుకుంటారు చాలా పెట్టారు ఇప్పటికీ వేధిస్తూనే ఉన్నారు ఈ సంవత్సర కాలంగా కేసుల మీద కేసులు పడతానే ఉన్నాము అక్రమ కేసులు పెట్టారు వేధింపులు ఇబ్బందులు ఎక్కడికక్కడ అడ్డంకులు క్రియేట్ చేస్తూ ఉన్నారు అయినా మేము భరిస్తూ ఉన్నాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంటే నడుస్తాం మా నాయకుడు జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకునేదాకా మేమెవరం కూడా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మమ్మల్ని మేము తిరగొద్దన్నా కనపడొద్దన్నా కేసులు పెడతామన్నా పెడుతూ ఉన్నా మమ్మల్ని వేధించినా ఇక్కడ ఎవరు కూడా భయపడరు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం అలాగే మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజలకు ప్రజలకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి అన్ని రియలైజ్ అవుతూ ఉన్నారు మీరు చేస్తున్నటువంటి పాపాలు మీరు చేస్తున్నటువంటి అక్రమాలు మీరు పెడుతున్నటువంటి ఇబ్బందులు ఈరోజు సామాన్యుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా నోటీస్ చేస్తూ ఉన్నారు ఇది ఎంతలా వచ్చిందంటే ఏదో ఒక సబ్జెక్ట్ సబ్జెక్ట్ని ఎంచుకోవటము దానికి ఏదో ఒక స్కామ్ అని పెట్టడము దాని చుట్టూ ఒక కథ వెళ్దము సిస్టమేటిక్గా దాన్ని డెవలప్ చేయడము ప్లాంట్గా కొంతమందిని అనుకొని దాంట్లో ఫిక్స్ చేయడము ఇక ఫిక్స్ చేసి ఇబ్బందులు పెట్టడము అక్రమ కేసులు కట్టడము అరెస్టులు చేయడము జైలు దాకా ఈడ్చడం ఇదే నడుస్తూ ఉంది ఏంటంటే దీని పేరు చెప్పారు కదా వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చెప్పారు కదా గతంలోనే ఏమని రెడ్ బుక్ అని చెప్పారు మరి వచ్చాకే చూసాము ఎక్కడికక్కడ రెడ్ బుక్ అని అడ్వర్టైజ్మెంట్లు కూడా వేశారు మరి అదే చేస్తా ఉన్నారు ఈ సంవత్సర కాలంగా ఏం చేశారంటే మేము చెప్పాం కదా మేము అడ్వర్టైజ్మెంట్ వేసాం కదా అదే అమలు చేస్తున్నామన్నారు ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు ఆ రెడ్ బుక్ అమలు చేసేది రోజు పీక్స్ లోకి చేరిపోయి నిన్న చూసాం మిథున్ రెడ్డి గారు అరెస్ట్ దాకా కూడా వచ్చింది లేనటువంటి జరగనటువంటి ఒక స్కామ్ని స్కామ్ అని చిత్రీకరించి మరి ఈరోజు క్రమక్రమంగా చూస్తూ ఉన్నాం దీని మీద కొన్ని డెవలప్మెంట్స్ తీసుకొచ్చి మరి ఏ విధంగా అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఒక ప్రయత్నమే జరుగుతూ ఉందని మనకు స్పష్టమవుతూ ఉంది కానీ మేము చెప్తా ఉన్నాము ప్రజలకు ఒక చక్కటి ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క పాలసీ తీసుకురావడం కానీ వెల్ఫేర్ని అందించడం కానీ అభివృద్ధి చేయడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేసింది ఎక్కడ ఏ ఇంటెన్షన్ లేకుండా చక్కగా ప్రజా ప్రజలకు మేలు చేయాలి చక్కటి ప్రజాపాలన అందించాలి చక్కటి అడ్మినిస్ట్రేషన్ అందించాలి చక్కటి ప్రజా సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క ఐదు సంవత్సరాల పాలన్ని ప్రజలకు ఇచ్చారు మరి ఈ రోజున వీళ్ళు ఏవేవో మాట్లాడుతూ ఏవేవో అంటూ ఇవన్నీ తట్టుకోలేక ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి నడుం కట్టుకొని ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు మేము ఎటువంటి తప్పు చేయలేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలే చేసింది మా జగనన్న ప్రభుత్వం ప్రజలకు మేలు చేయడానికే పనిచేసింది మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని ఆటంకాలు క్రియేట్ చేసినా మా పోరాటం ప్రజల తరఫున ఆగదు ప్రజల కోసం నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కడికి వచ్చి వారికి అండగా ఉంటారు అని స్పష్టం చేస్తూ థ్యాంక్ యూ